డిజిటల్ అరెస్టు పేరుతో సైబర్ మోసాలకు పాల్పడుతున్న ముగ్గురు సైబర్ నేరస్తులను అరెస్ట్ చేశారు. 6 లక్షల రూపాయల కేసు ప్రాపర్టీ స్వాధీనం. డిజిటల్ అరెస్టులపై అప్రమత్తంగా ఉండాలి. Srikakulam town DSP CH Vivekananda. Srikakulam జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. డిజిటల్ అరెస్టు పేరుతో సైబర్ మోసాలకు పాల్పడుతున్న ముగ్గురు సైబర్ నేరస్తులను శ్రీకాకుళం 1వ పట్టణ పోలీసులు అరెస్ట్ చేశారని కేసు వివరాలు శనివారం జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో టౌన్ డీఎస్పీ సిహెచ్ వివేకానంద వెల్లడించారు. సైబర్ నేరగాళ్లు ఆన్లైన్ ద్వారా ఆర్థికంగా పలుకుబడి ఉన్న డాక్టర్లు, వ్యాపారస్తులను, డబ్బులున్న వారిని టార్గెట్ చేసుకుని వారి యొక్క ఫోన్ నెంబర్లను తీసుకుని వారికి సిబిఐ నుండి ఫోన్ చేస్తున్నట్లుగా నమ్మించి వారితో మీ యొక్క ఆధార్ కార్డులతో ముడిపడి ఉన్న ఫోన్ నెంబర్, హ్యూమన్ ట్రాఫికింగ్, అమ్మాయిలను బ్లాక్మెయిల్ చేయించడంతో ముడిపడి ఉన్న డబ్బులు మీ అకౌంట్లో పడుతున్నాయని, మీపై సిబిఐ వారు కేసు నమోదు చేసి ఉన్నారని, మీరు ముద్దాయిలు అవుతారని వారిని భయపెట్టి ఆ భయాన్ని అవకాశంగా మార్చుకుని ముద్దాయిలు తప్పుడు అకౌంట్లను తయారు చేసి బాధితుని యొక్క సొంత రాష్ట్రానికి ఆ అకౌంట్ను ట్రాన్స్ఫర్ చేసి అచటి నుండి వివిధ అకౌంట్లలోకి పంపించి విత్డ్రా చేసి ముందుగా అనుకున్న ప్రకారం వాటాలు పంచుకుంటారు. ఈ విధంగా శ్రీకాకుళం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో నమోదు కాబడిన కేసులో ముద్దాయిలను అదుపులోకి తీసుకోవడమైనది అని డిఎస్పీ తెలిపారు. అరెస్ట్ కాబడిన ముద్దాయిలు రూమన్ షరీఫ్, కర్ణాటక స్టేట్, నౌఫాలా షెరీన్, కేరళ, నుజుముద్దీన్ చాక్లా తోపు, కేరళ. ఫిర్యాది doctor Revathi James, medical college, Shri K Paidapu Naidu, circle inspector of police, Srikakulam rural circle వారిచే 6 లక్షల రూపాయలు మరియు 3 సెల్ ఫోన్లను రికవరీ చేయడం అయింది. ప్రతిభకు ప్రశంస. పై కేసు నందు ముద్దాయిలను అదుపులోనికి తీసుకుని చాకచక్యంగా వ్యవహరించి డిఎస్పీ వివేకానంద పర్యవేక్షణలో ప్రతిభ కనబర్చిన Shri K Paidapu Naidu, circle inspector, Srikakulam rural circle, ఎస్ఐలు ఎం హరికృష్ణ, ఎస్ఐ రాజేష్, జిల్లా ఎస్పీ శ్రీ
ఈ యొక్క కాన్సెప్ట్ను ఉపయోగించుకొని మన వన్ టౌన్ సిఐ గారు కొన్ని పాంప్లెట్స్ కూడా ప్రింట్ చేయడం. గుడ్ మార్నింగ్ అండి. శ్రీకాకుళం జిల్లాలో మొట్టమొదటిసారిగా డిజిటల్ అరెస్ట్, అందరూ కూడా ఈ పదాన్ని ఎక్కువగా వినే ఉంటారు. ఎందుకంటే ఎవరు ఫోన్ ఆన్ చేసినా డిజిటల్ అరెస్ట్ మీద మన గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు అవనివ్వండి, అందరూ కూడా చాలా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు ఆల్ టెలికాం డిపార్ట్మెంట్స్. ఎందుకంటే ఈ డిజిటల్ అరెస్ట్ అనే దాని మీద అందరూ కూడా మోసగించబడుతున్నారు. చాలామంది ఎడ్యుకేటెడ్, హైలీ క్వాలిఫైడ్, పెద్ద పెద్ద ప్రొఫెషనల్స్ ఎక్కువగా మోసపోతున్నారు. చిన్న చిన్న వాళ్ళు ఎవరు మోసపోవట్లేదు, ఎందుకంటే వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఉండవు. ఎవరి అకౌంట్లో అయితే ఎక్కువ డబ్బులు ఉంటాయో, ఎవరైతే పెద్ద పెద్ద ప్రొఫెషనల్స్ ఉంటారో వాళ్ళని ఈ యొక్క మోసగాళ్ళు మోసం చేసి వాళ్ళని టార్గెట్ చేసి మోసం చేస్తున్నారు. ఈ డిజిటల్ అరెస్ట్లో ఏంటంటే జనరల్గా మీ అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆధార్ నెంబరు, ఫోన్ నెంబర్ ద్వారా వీళ్ళు ఐడెంటిఫై చేసి మీ ఫోన్ నెంబర్ ద్వారా కొన్ని ట్రాన్సాక్షన్స్ అవుతున్నాయి, మీ ఆధార్ నెంబర్ ద్వారా కొన్ని ట్రాన్సాక్షన్స్ అవుతున్నాయని చెప్పి ముఖ్యంగా ఈ యొక్క డ్రగ్స్ గురించి, అలాగే హ్యూమన్ ట్రాఫికింగ్ గురించి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి మీ ట్రాన్సాక్షన్స్ మీ అకౌంట్ ద్వారా, మీ ఫోన్ నెంబర్ ద్వారా. కాబట్టి మీ మీద సిబిఐ వాళ్ళు కేసు నమోదు చేశారు. మిమ్మల్ని ఇప్పుడు కానీ వెంటనే వచ్చి అరెస్ట్ చేసే అవకాశం ఉంది, మీరు ఇమీడియట్గా స్పందించాలని చెప్పి వాళ్ళని ఒక గదిలోకి వాళ్ళని తీసుకొచ్చేలాగా వాళ్ళని భయం పెట్టి ఒక టెన్షన్ క్రియేట్ చేసి ఒక గదిలోకి వెళ్ళిన తర్వాత వీడియో కాల్ ద్వారా మాట్లాడి వాళ్ళు ఎక్కడికి కదలకుండా వాళ్ళ అకౌంట్ నుంచి వాళ్ళ ఫ్రాడ్యులెంట్గా చేసి మోసం చేసే వాళ్ళ అకౌంట్కి అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేయించారు. అంటే డిజిటల్ అరెస్ట్ అంటే ఒక ఈ వ్యవస్థ డిజిటల్ అనే వ్యవస్థ ద్వారా వాళ్ళని గదిలో తీసుకెళ్ళి వాళ్ళని బంధించినట్టుగా చేసి ఒక భయం అనేది, ఒక టెర్రర్ అనేది క్రియేట్ చేసి వాళ్ళ అకౌంట్స్ నుంచి ఈ ఫ్రాడ్యులెంట్ మోసం చేసే వాళ్ళ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఇలా చాలామంది కోట్లాది రూపాయలు మోసపోయారు. పెద్ద పెద్ద డాక్టర్స్, పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, పెద్ద పెద్ద ప్రొఫెషనలిస్ట్ అందరూ కూడా ఇందులో బాధితులుగా ఉన్న సందర్భాలు మా దగ్గర చాలా కేసులు కూడా నమోదయ్యాయి. ఫస్ట్ టైం శ్రీకాకుళంలో ఈ గత నెల 15వ తారీఖున, 14వ తారీఖున ఒక డాక్టర్ గారు వారి అకౌంట్ నుంచి 13.5 లక్షలు ఈ విధంగా మీది హ్యూమన్ ట్రాఫికింగ్కి మీ యొక్క అకౌంట్ నుంచి అమౌంట్ ట్రాన్స్ఫర్ అయింది, మీ యొక్క ఫోన్ నెంబర్ నుంచి కూడా మాకు డిజిటల్ దీంట్లో మీ ఫోన్ ఐడెంటిఫై అయ్యింది, కాబట్టి మీ మీద కేసు నమోదు చేశారు, ఏ టైంలో అరెస్ట్ చేయొచ్చు, మీరు ఈ ట్రాన్సాక్షన్స్ ఫెయిల్ కాదని వెరిఫై చేయడానికి మేము ఒక అకౌంట్ నెంబర్ ఇస్తాము, ఆ అకౌంట్కి మనీ ట్రాన్స్ఫర్ చేయండి.